మా వాడు సిక్స్త్కి వచ్చాడండి. స్కూల్ మార్చాలి. ఎన్ని ఫెసిలిటీస్ ఉంటే ఏం లాభం? సబ్జెక్ట్లో అసలు స్టాండర్డ్సే లేనప్పుడు.
మా అమ్మాయి స్కూల్లో అకాడమిక్స్ ఓకే అండి, కానీ అది తప్ప ఇంకేమీ లేదు.
గ్రౌండ్ చాలా బాగుంది, కానీ వేరే యాక్టివిటీస్ చాలా వీక్.
కంగారు పడకండి. రెసొనెన్స్ స్కూల్స్ తో మంచి చదువుతో పాటు all round development, right age లో రైట్ ఫౌండేషన్ తో రెసొనెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
నమస్కారం తేజస్వి గారు.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నాను. మీరు?
Yeah, I'm good Tejaswi గారు. అసలు బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అంటూ ఉంటారు. అసలు బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ఎందుకు చేసుకోవాలి అసలు?
యా అండి, ప్రజెంట్ ఉన్న డేస్లో breast cancer టాప్లో ఉంది.
Yeah, you right.
Number అంటే ఎక్కువ ఉమెన్స్లో చూసేది breast cancer.
ఎక్కువ ఉమెన్స్లో చూస్తున్నాం ఇది.
ఇది మెన్స్లో కూడా వస్తుంది, బట్ ఎక్కువ మంది ఎఫెక్ట్ అయ్యేది breast cancer వల్లనే. ఇలా మనం బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకోవడం వల్ల ఆ ఎర్లీగా ఏదైనా breast ఏదైనా చేంజెస్ ఉన్నట్టయితే మనకి ఈజీగా తెలుస్తుంది. సివియర్ ఫామ్లోకి వెళ్ళేంత వరకు కాకోకుండా ఎర్లీగానే మనం తెలుసుకొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అనమాట. అసలు మన దీంట్లో కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అలాగా. ఫస్ట్ మనం ఎప్పుడు చేసుకోవాలో తెలుసుకుందాం.
యా.
బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది పీరియడ్స్ తర్వాత, పీరియడ్స్ అయిపోయిన 5 డేస్ తర్వాత చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ స్టేజ్లో హార్మోన్స్ అనేటివి యాక్టివ్గా ఉండడం వల్ల breast సాఫ్ట్గా ఉంటుంది, that tender లేకుండా, పెయిన్ లేకోకుండా నార్మల్గా ఉంటుంది. పీరియడ్స్ అయిపోయిన 5 డేస్ తర్వాత బ్రెస్ట్ ఎగ్జామ్ చేసుకోవడం బెస్ట్ టైం అనమాట.
అంటే ఈ ఇయర్ వచ్చినప్పుడు చేసుకోవాలని ఏమంటుందా?
అలా ఏం లేదు, బట్ ఎవ్రీ మంత్ ఖచ్చితంగా చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
ఎవ్రీ మంత్ పీరియడ్స్ తర్వాత, పీరియడ్స్ అయిపోయిన 5 డేస్ తర్వాత రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి. ఎలా చేసుకోవాలి నెక్స్ట్? దీంట్లో 2 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ లుక్ అని ఒకటి, నెక్స్ట్ ఫీల్ అని ఒకటి. లుక్ అంటే చూడడం. మిర్రర్ ముందుకెళ్ళి బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ హ్యాండ్స్ని 2 స్ట్రైట్గా నిల్చొని హ్యాండ్స్ ఒక హ్యాండ్ని పైకి లిఫ్ట్ చేస్తూ ఉండాలి. హెడ్ వెనకాల హ్యాండ్ పెట్టుకొని ఇంకొక హ్యాండ్తో ఈ 3 ఫింగర్స్ ఉంటాయి కదా, పాల్పేట్ చేస్తూ ఉండాలి. ఫస్ట్ లుక్లో ఏం చేస్తాం, చూస్తుండాలి మన breast సైజ్ ఎలా ఉంది, స్వెల్లింగ్ ఏదైనా ఉందా, లేదంటే ఏదైనా డిస్కలరేషన్, స్కిన్ ఏమైనా డిస్కలరేషన్ అయ్యిందా, లేదంటే నిప్పుల నుంచి ఏదైనా డిశ్చార్జ్ వస్తుందా. కొంతమందికి నిప్పులు రిట్రాక్షన్ అంటాం, లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి, ఇలా ఏమైనా ఉందా, లేదంటే అక్కడ ఏదైనా గడ్డలు కానీ, లేదంటే ఏదైనా ఒత్తుగా స్వెల్లింగ్ ఏదైనా కనిపిస్తుందా మనం తెలుసుకోవాలన్నమాట. ఇది లుక్లో చూస్తాం. నెక్స్ట్ ఫీల్ అంటాం. ఫీల్ అంటే 3 ఫింగర్స్ని యూజ్ చేసుకొని, 3 ఫింగర్ టిప్స్ని యూజ్ చేసుకొని ఇలా జెంటిల్గా రబ్ చేస్తూ ఉండాలి. ఇది 12 o'clock directions ఉంటాయి, 12 o'clock, 3 o'clock, 6 o'clock and అదేవిధంగా 9 o'clock అని ఒక క్లాక్లో ఎలాగో ఉంటాయి అలా అదేవిధంగా ఇలా చిన్న ఫింగర్స్ టిప్స్ని ఇలా సర్క్యులర్గా రబ్ చేస్తూ ఉండాలి. రబ్ చేస్తూ ప్రతి మూలని breast మొత్తం ఇలా సాఫ్ట్గా ఇలా ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా సాఫ్ట్గా ఇలా టచ్ చేస్తూ ఉండడం వల్ల లోపల ఏదైనా స్వెల్లింగ్స్ ఏదైనా ఉన్నాయా, లేదంటే ఏమైనా చిన్న చిన్న ఏమైనా యాబ్సెస్ ఏమైనా ఉందా మనకి ఈజీగా తెలుస్తుంది మనం పాల్పేట్ చేసినప్పుడు. ఇది మొత్తం బోత్ సైడ్స్ breast చెక్ చేసుకుంటూ ఉండాలి. సేమ్ నెక్, ఇక్కడ నుంచి నెక్ నుంచి అండర్ ఆర్మ్స్ వరకు, I mean under ఆర్మ్స్లో కూడా సంకల్లో కూడా ఇలా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఇదంతా మొత్తం breast టిష్యూనే కాబట్టి మొత్తంని చూసుకుంటూ ఉండాలి.
ఇలా రెగ్యులర్గా ఎవ్రీ మంత్ పీరియడ్స్ అయిపోయిన 5 డేస్ తర్వాత చూసుకుంటూ ఫీల్ అవుతూ ఉండాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి ఏముంటుంది, నెక్స్ట్ ఎందుకు చేసుకోవాలని నెక్స్ట్ ఈ స్టెప్లో ఏముంటుందంటే ఈ బ్రెస్ట్లో చాలామందికి అబ్నార్మాలిటీస్ ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల పీరియడ్స్ టైం ఇప్పుడు breast హెవీగా అనిపిస్తుంది, కొంచెం స్లైట్ పెయిన్ఫుల్గా ఉంటుంది. ఇది మనం PMS కిందకి కన్సిడర్ చేస్తాం. ఇది అంత ప్రాబ్లమాటిక్గా ఉండదు. బట్ కొంతమందిలో ఏముంటుంది, చిన్న చిన్న గడ్డలు అనేటివి ఉంటాయి. వాళ్ళు ఆ గడ్డలు ఏం పెయిన్ లేదు కదా అని వదిలేస్తూ ఉంటారు. ఇది కొంచెం ఫైబ్రోడెనోమాగా ఫామ్ అవ్వచ్చు, అంటే బ్రెస్ట్లో గడ్డలు అంటాం. ఇలా కూడా ఉండొచ్చు అనమాట. ఈ కండిషన్ మనం నెగ్లెక్ట్ చేసేస్తే ఇంకా పెద్ద పెద్దగా సైజ్ పెరుగుతూ ఇంకా breast నుంచి చీము కారడం ఇలాంటి కంటిన్యూగా కనిపిస్తూ ఉంటాయి. కొంతమందిలో ఏమవుతుంది, మెయిన్గా పాలిచ్చే తల్లులు ఏముంటుందంటే వాళ్ళకి బ్రెస్ట్లో పెయిన్ఫుల్గా ఉంటుంది, హెవీగా బరువుగా అనిపిస్తుంది, పెయిన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి మిల్క్ ఫామ్ అయిన తర్వాత ఆ మిల్క్ని బేబీకి సరిగ్గా ఇవ్వకపోవడం వలన, లేదంటే సరిగ్గా మొత్తం బయటికి డ్రైన్ చేయకపోవడం వలన ఆ మిల్క్ అలానే ఉండిపోతూ ఉంటుంది. ఇలా ఉండిపోయినప్పుడు ఆ మిల్క్ గడ్డలాగా ఫామ్ అవుతూ ఉంటాయి. ఆ మిల్క్ గడ్డలకి ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అది బ్రెస్ట్ యాబ్సెస్గా మారుతుంది. అప్పుడు వాళ్ళకి నిప్పుల నుంచి ఆ బ్రెస్ట్ యాబ్సెస్ అంటే చీమగడ్డలు అంటాం కదా, ఆ చీమగడ్డల నుంచి చీము కానీ బ్లడ్ కానీ లేదంటే వాటరీగా కారుతూ ఉంటుంది. దీన్ని మనం బ్రెస్ట్ యాబ్సెస్ అంటాం.
ఓకే.
నెక్స్ట్ ఇంకా నిప్పుల్స్ ఉన్నాయి కదా, ఆ నిప్పుల్స్లో కలర్ మారటం కానివ్వండి, లేదంటే నిప్పుల నుంచి ఇంకా ఎక్స్ట్రా గ్రోత్స్ కానీ క్రాక్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. దీనివల్ల ఈజీగా బ్యాక్టీరియా అనేది మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా వాళ్ళలో కొంతమందిలో ఏముంటుంది, ఇలాంటి చిన్న చిన్న గడ్డలే కదా, మనకేం పెయిన్ లేదు కదా అని వదిలేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కొంచెం మిస్డయాగ్నోస్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే breast cancer స్టార్ట్ అయినా కూడా వాళ్ళకి అది తెలుసుకోలేకుండా పోతుంటారు. వాళ్ళది పెయిన్ ఏం లేదు కదా, స్టార్టింగే కదా, ఏముందని లైట్ తీసుకుంటూ ఉంటారు. కొంతమందిలో ఏముంటుంది, ఇలా మిస్డయాగ్నోస్ జరగడం వల్ల అది మాలిగ్నెన్సీగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చిన్న గడ్డ అయినా పెద్ద గడ్డ అయినా కూడా, లేదు breast ఏదైనా పెయిన్ఫుల్ ఏదైనా ఉన్నా కూడా ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి.
అంటే పెయిన్ లేకుండా గడ్డలు ఉంటాయి చాలా మందికి కదా, మరి దాన్ని ఏమనుకోవాలి?
ఆ గడ్డలే ఫైబ్రోడినోమా అంటాం, పెయిన్లెస్గా ఉంటాయి. ఈ పెయిన్లెస్ గడ్డలు అది పెయిన్ ఏమి ఉండదు, మనం టచ్ చేస్తే కదులుతున్నట్టు ఉంటుంది, స్లిప్పరీగా ఉంటుంది, ఇంకా సాఫ్ట్గా కూడా ఉంటుంది టచ్ చేస్తే.
యాహ్!
దీన్ని లైపోమా అని కొందరు అనుకుంటుంటారు, బట్ లైపోమా breast టిష్యూలో రాదనమాట. ఇది ఫైబ్రోడినోమా అంటాం ఈ కండిషన్ని.
ఇది ఎక్కువ అమ్మాయిలోనే చూస్తూ ఉంటారా?
యా, మెయిన్గా
లేదంటే అబ్బాయిల్లో కూడా?
అమ్మాయిలను చూస్తాం. బట్ మెయిన్గా ఈ రీప్రొడక్టివ్ ఏజ్ ఏదైతే ఉంటుందో 15 years నుంచి 25 years ఉంటారో వాళ్ళలో ఈ ఫైబ్రోడినోమా ఎక్కువగా ఉంటుంది. కొన్ని హార్మోనల్స్ వల్ల వస్తుంటుంది, లేదు మన ఇమ్యూనిటీ పవర్ వీక్ అవడం వల్ల కూడా ఇస్తూ ఉంటుంది ఇది.
అంటే పాలిచ్చే తల్లులకి breast cancer వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
అది పాలిచ్చే తల్లులకి బ్రెస్ట్ యాబ్సెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పాలిచ్చే తల్లుల్లో నిప్పుల్స్ ఏమైనా క్రాక్స్ ఏదైనా ఉన్నప్పుడు ఆ క్రాక్స్ నుంచి బ్యాక్టీరియా మన బాడీలోకి ఈజీగా ఎంటర్ అవుతుంది. దానివల్ల ఆ మిల్క్ గడ్డలు ఏదైనా ఉన్నట్టయితే ఆ గడ్డలకి ఇన్ఫెక్షన్ వచ్చేసి ఆ గడ్డల నుంచి చీమిని బయటకు వస్తూ ఉంటుంది.
ఇంకా కొంతమంది ఓన్లీ పెయిన్ మాత్రమే ఉంటుంది, బరువుగా అనిపిస్తుందని చెప్తుంటారు. ఇది పీరియడ్స్కి ముందు ఇది కామన్గానే ఉంటుంది, దాన్ని మనం పిఎంఎస్ అంటాం. అంతకంటే తర్వాత అయినా ఎక్కువ హెవీగా అనిపించినా, ఎక్కువ హెవీగా పెయిన్ఫుల్గా అనిపించినా కూడా ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఇవన్నీ మనం తెలుసుకోవడం వల్ల, బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకోవడం వల్ల మనకి ఏముంటుందంటే మనం తెలుసుకోవచ్చు ఎర్లీగా మనకి ఏదైనా ఫైబ్రోడినోమా ఉందా, బ్రెస్ట్ అప్స్ ఏదైనా ఉందా అని డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు.
అంటే ఇప్పుడు ఈ డిసీజ్ మనకు వచ్చిందని ఎలా తెలుసుకోవచ్చు? ఇప్పుడు మీరు చెప్తున్నారు ఎగ్జామినేషన్ ఇలా ఇలా చేసుకోవాలి అని. ప్రతి ఒక్కరూ అలా చేసుకున్న తర్వాత ఏం లేదు, కానీ పెయిన్ ఉంది, గడ్డలు ఏం లేవు అనుకున్నప్పుడు మరి ఎలా?
అది మనం డాక్టర్ని కన్సల్ట్ అయితే వాళ్ళు మొత్తం చూసి చెప్తారనమాట.
అంటే breast cancer వస్తుంది అన్నప్పుడు ఏమైనా సూచనలు ఏమైనా ఉంటాయంటారా ఉమెన్స్లో కానీ మెన్స్లో కానీ?
యా అండి, వాళ్ళకి
అంటే మెన్స్కి కూడా వస్తుందా?
మెన్స్ కూడా breast cancer వస్తుంది. ఎలా ఉంటుందంటే వీళ్ళకి క్యాన్సర్ వచ్చే ముందు వాళ్ళకి అబ్నార్మల్ గ్రోత్ ఉంటుంది, బ్రెస్ట్ టిష్యూ ఇంకా స్వెల్ అయిపోతుంటుంది, పెద్దగా అయిపోతూ ఉంటుంది.
అబ్బాయిల్లో?
అమ్మాయిల్లో చెప్తున్నాను.
అమ్మాయిల్లో, ఓకే.
పెద్దగా అయిపోతుంది. ఇంకా వాళ్ళకి నిప్పుల నుంచి అబ్నార్మల్గా ఫ్లూయిడ్ లీక్ అవుతూ ఉంటుంది, పస్ కానీ వాటర్ కానివ్వండి ఇలా పెరుగుతూ ఉంటుంది, అల్సర్స్ వస్తూ ఉంటాయి వీళ్ళలో, ఇలా సివియర్ ఫామ్లో ఉంటుంది. కొంతమందికి బయటకి ఏమి కనిపించి మొత్తం రెడ్గా మాత్రమే కనిపిస్తుంది, స్వెల్లింగ్ వచ్చేసి రెడ్గా అయిపోతూ ఉంటుంది. మనం ఇవన్నీ తెలుసుకొని ఎర్లీగా మనం ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఇవన్నీ మనం తగ్గించుకోవచ్చు అనమాట. కంప్లీట్గా సర్జరీ వరకు వెళ్ళకుండా ట్రీట్ చేసుకోవచ్చు. That హోమియోపతిలో బ్రెస్ట్ యాబ్సెస్కి సంబంధించి అంటే ఫైబ్రోడినోమా కానివ్వండి, ఇవన్నీ కూడా మనం సర్జరీ వరకు వెళ్ళకుండా కంప్లీట్గా ఎర్లీ స్టేజ్లోనే క్యూర్ చేసుకోవచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ లేకోకుండా కూడా. ఇంకా హోమియోపతిలో ఏం చేస్తుందంటే ఈ బ్రెస్ట్ అప్స్ ఏదైతే ఉంటుందో అది మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా ప్రివెంట్ చేస్తుంది. కొంతమందిలో ఈ బ్రెస్ట్ అబ్సెస్కి వాళ్ళు యాంటీబయాటిక్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఆ కండిషన్ అప్పుడు మాత్రం తగ్గుతుందన్నమాట. ఫ్యూచర్లో మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది, ఆ చీమగడ్డలు అంటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇలాంటి కండిషన్స్లో హోమియోపతి అనేది అది మళ్ళీ మళ్ళీ రాకుండా ఇన్ఫెక్షన్ మొత్తం కంప్లీట్గా మన బాడీ నుంచి క్యూర్ అయ్యేలా చేస్తుంది.
యా, నైస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు తేజస్వి గారు. Thank you so much. నమస్తే.